నలభై ఏళ్లుగా గెలిపిస్తున్నారు అందుకే రాష్ట్రంలో ఎనిమిది మంది కేబినెట్ మంత్రులుగా బీసీలను పెట్టాం ఇది ఒక చరిత్ర ఇరవై నాలుగు మందికి ఎనిమిది మంది బీసీలు ఉండడం చరిత్ర అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ రోజు నాలుగోసారి నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాను ప్రమాణ స్వీకారం చేస్తానే పోలవరం పోయాను అమరావతికి వెళ్ళాను అసెంబ్లీ సమావేశాలు పెట్టుకున్నాం కేబినెట్ సమావేశం పెట్టుకున్నాం తర్వాత నాకు ప్రత్యక్ష దేవుళ్ళైన కుప్పం దేవుళ్ళని కలవడానికి ఇక్కడికి వచ్చాను ఇక్కడి నుంచి ప్రజాక్షేత్రానికి వెళ్తాను నేను మీకు హామీ ఇస్తున్నా రాబోయే రోజుల్లో కుప్పంలో కరువు లేకుండా కరువుకు చెక్ పెట్టే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటా అందరి దీవా నీళ్లు అన్ని చెరువులు నింపుతాం ఈ రాష్ట్రమే నా కుటుంబం ఈ రాష్ట్రం కోసం నా కుటుంబం కోసం ఎలాంటి త్యాగాలు చేయడానికని నేను సిద్ధంగా ఉన్నానని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ పట్టాదారు పాస్ పుస్తకం పైన ఇంకా బొమ్మ ఉంది ఏం చేయమంటారా బొమ్మని ఏం చేయమంటారా బొమ్మని అన్ని పట్టాదారు పుస్తకాలు మారస్తా बोम दिशेस्ता राजा मुद्रतो मी भूमि मी किस्तान ने मी कामी इस्तना